హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఒక తాజా అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిల చెల్లింపులు, పిఆర్సీ అమలుకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగింది. వీటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా వీడియోని అయితే ఖచ్చితంగా చివరి వరకు చూడండి. ఇక ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి డిఏలపై చివరకు ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. మొత్తం ఐదు డిఏలు పెండింగ్లో అయితే ఉండగా వాటిలో నాలుగు డిఏలు విడుదలకు సిద్ధమవుతున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం రావటం జరిగింది. ఈ నాలుగు విడతల డిఏలు విడుదలైతే సుమారు నూట అరవై కోట్ల భారం రాష్ట్ర ప్రభుత్వంపై పడుతుందని అయితే అంచనా వేయటం జరిగింది ప్రభుత్వం. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి ఈ యొక్క దీపావళి కానుకగా పెద్ద ఊరటైతే లభించనుందండి. ఉద్యోగుల ఐక్యత చైర్మన్ మారం జగదీశ్వరరావు గారు ప్రభుత్వం వెంటనే డిఏలు విడుదల చేయడంతో పాటుగా పెండింగ్ బిల్లులు, పెన్షన్ బకాయిలు, ముఖ్యంగా పీఆర్సీ అమలు చేయాలని స్పష్టంగా కోరటం జరిగింది. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తాజాగా తెలంగాణలో అక్టోబర్ పద్నాలుగో తేదీన రాష్ట్ర బంద్కు అయితే పిలుపునిచ్చారు. ఇది ప్రధానంగా ఉద్యోగ సంఘాల డిమాండ్లకు మద్దతుగా అయితే జరగబోతుందండి. అదే రోజు తర్వాతి రోజు అంటే అక్టోబర్ పదహైదవ రోజున ఏ రాష్ట్ర క్యాబినెట్ సమావేశం అయితే జరగనుంది. ఈ సమావేశంలో స్థానిక సంస్థల ఎన్నికలు, ఉద్యోగుల పెండింగ్ డిమాండ్లు, సంక్షేమ పథకాల నిధుల కేటాయింపులు వంటి కీలక అంశాలపై నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా కేంద్రం ప్రభుత్వ ఉద్యోగులకు కూడా పండుగ గిఫ్ట్ అయితే వచ్చేసిందండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ప్రస్తుతం ఉన్న యాభై ఐదు శాతం డిఏపై మరో మూడు శాతం డిఏ పెంపుకు ప్రకటించడం జరుగుతుంది. దీంతో డిఏ మొత్తం యాభై ఎనిమిది శాతంకి అయితే చేరుతుందండి. ఈ నిర్ణయంతో సుమారు నలభై తొమ్మిది పాయింట్ పంతొమ్మిది లక్షల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు అరవై ఎనిమిది పాయింట్ ఏడు రెండు లక్షల పెన్షన్లకు లబ్ధి అయితే జరగనుంది. దీనివల్ల కేంద్ర ప్రభుత్వానికి కూడా అదనంగా దాదాపుగా పదివేల కోట్లు భారం అయితే పడనుంది. ఈ పెంపు ప్రభావం అటు ఏపీ ఇటు తెలంగాణ కేంద్ర సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ కూడా ఉంటుంది. ఉదాహరణకు railway, postal, banking, defence, central యూనివర్సిటీలకు కూడా మొదలై అందరికీ కూడా వర్తిస్తుందండి. ఇక దీపావళి స్పెషల్గా ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా డిఏ విడుదల మరియు పిఆర్సీ అమలు, పెన్షన్ బకాయిల చెల్లింపులు, హెల్త్ కార్డు గురించి అన్నీ కూడా అన్ అంశాలపై పాజిటివ్ నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉందండి. రాష్ట్ర ఉద్యోగులు ఆశిస్తున్నది ఒకటే, మాకు హామీ ఇచ్చిన దానిని ఆచరణలో ఖచ్చితంగా పెట్టి చూపించండి అని చెప్పి. ఇవన్నీ చూస్తుంటే దీపావళి పండుగల సందర్భంలో ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు నిజమైన గుడ్ న్యూస్ అయితే రాబోతుందనే ఆశాజనక సంకేతాలు అయితే కనబడుతూ ఉన్నాయి. మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ డిఏ పెంపు, పిఆర్సీ అమలు పట్ల మీరు ఏమనుకుంటున్నారన్న విషయాన్ని ఖచ్చితంగా కామెంట్లో అయితే తెలియజేయండి. వీడియో అయితే ఖచ్చితంగా ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా వీడియో చేయడం అయితే జరుగుతుందండి. మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.